Hi friends, welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు మన ఛానల్లో ఒక గొప్ప మిల్లెట్ అంటే ఆడవారికి వరంగా ఉపయోగపడే ఈ మిల్లెట్ గురించి మీతోటి షేర్ చేద్దామనేసి ఈ వీడియోను నేను చేస్తున్నాను. మిల్లెట్స్లోనే అధిక ప్రోటీన్ కలిగిన ఒక మిల్లెట్ అండి ఇది. దీనిని మనము రెగ్యులర్గా రైస్ రూపంలో కానీ, లేదు అంటే ఇలాగ పొంగనాల రూపంలో కానీ, దోశల రూపంలో కానీ, కిచడీ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్లనండి మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. మెయిన్గా ఇది అన్ని మిల్లెట్స్లో కంటే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అదేనండి ఇంగ్లీష్లో ప్రోసో మిల్లెట్ అంటారు, తెలుగులో వరగలు, వరగు, వరగలు అలాగా పిలుస్తారు. దీని అన్నంను మనము రోజు రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ప్రోటీన్ ఎక్కువగా ఉండటము, యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండటం వల్ల నాడీ వ్యవస్థను అంటే బాగా బలంగా ఉంటుంది, మధుమేహాన్ని తగ్గిస్తుంది, ఊబకాయాన్ని తగ్గిస్తుంది. ఋతుక్రమం ఆగిపోయిన మహిళల కండి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే వరుగు బియ్యాన్ని రోజు రెగ్యులర్గా తీసుకోవటం వల్లనండి మనకు ప్రో మెనోపాజల్లో ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి. దీనిని ఎక్కువగా తీసుకుంటేనండి కొద్దిగా వేడి ఎక్కువగా ఉంటుంది. ఈ వరగులు అనేవి మనకు అధిక ఫైబర్ కలిగి ఉండటం వల్లనండి మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా చాలా వరకు తగ్గుతాయి. సో ఇది మనము మన డైట్లో చేర్చుకోవటం వల్లనండి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఇది మనకు కొర్రల కంటే సైజులో పెద్దగా ఉంటుంది కాబట్టి మనము దీనిని అన్నం రూపంలో చేసుకొని తినాలి అంటే 2 గంటల ముందు నానేసుకొని దీనిని మనం అన్నంగా చేసుకొని నచ్చిన కూరతోటి తినటం వల్ల వెయిట్ అనేది తగ్గుతాము, అలాగే కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె సంబంధిత జబ్బులు రావు, మనకు నర్వస్ సిస్టమ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది, మెనోపాజల్ దశలో వచ్చే హార్మోన్స్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిస్తుంది. సో ఇలాగ మీరు రైసు అంటే అన్నం రూపంలో తినలేము అనుకుంటేనండి ఈ వరుగులతోటి మనము దోశ పిండిని కూడా తయారు చేసేసుకొని ఉంచుకోవచ్చు. ఇలాగ తయారు చేసుకున్న ఈ దోశ పిండితోటి మనము దోశలే కాదండి, పొంగనాలు కూడా వేసుకోవచ్చు. సో ఈ దోశ పిండిని రెడీ చేసుకోవటానికి మనము 5-6 గంటల ముందు మినప్పప్పుతోటి ఇతర ఇంగ్రీడియంట్స్ తోటి ఈ వరుగులను నానేసుకోవాలి. 5-6 గంటలు నానేసుకున్న తర్వాత దోశపిండిగా తయారు చేసుకొని ఇలాగా ఇష్టమైతే పొంగనాల రూపంలోనూ, ఈ పొంగనాలల్లో కూడానండి మనము కావాల్సిన ఉల్లిపాయలు అలాంటివి వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. లేదు అనుకుంటే కరకరలాడే దోశలతోటి అలాగేనండి ఈ వరుగులతోటి మనము కిచడీని కానీ లేదు అంటే సాంబార్ రైస్ను కానీ మనకు నచ్చిన రకంగా చేసేసుకొని నచ్చిన విధంగా తినటం వలన ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. సో ఈ మిల్లెట్స్ అంటే ఈ వరగుల బియ్యాన్ని కోడో మిల్లెట్ అని అంటారు. దీంట్లో అధిక ప్రోటీన్ ఉండటం వలనండి మన కండరాలు అనేవి కూడా చాలా బలంగా తయారవుతాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ డైట్లో వీటిని చేర్చుకుంటారని అనుకుంటున్నాను. కాకపోతేనండి వీటిని మరీ ఎక్కువగా తీసుకోవటం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా ఉన్నాయి. అంటే కొద్దిగా డైజెషన్ ప్రాబ్లము రావచ్చు, బాడీ అనేది కొద్దిగా వేడి చెయ్యవచ్చు. కాబట్టి వీటిని రెగ్యులర్గా తీసుకున్నా సరే కొద్దిగా మితంగా తీసుకుంటేనే బాగుంటుందనేసి అధ్యయనాలలో చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వరుగుల ఉపయోగాలు. ఇది మీరు కూడా అట్లీస్ట్ వారానికి ఒక 2-3 సార్లు మీ డైట్లో చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలవుతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.